హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో హైదరాబాద్లో ఉన్న గోల్కొండ కోటను ఎలా వెళ్ళాలి, ఏమేమి చూడొచ్చు, అక్కడ ఏం చేయొచ్చు అనే సమాచారాన్ని అందిస్తాను. ప్లీజ్ ఎండ్ వరకు చూడండి. వీడియోలో మనకు కనిపిస్తున్న ఫొటోస్ని బట్టి గోల్కొండ ఎలా ఉంటుంది అని ఒక ఎక్స్పీరియన్స్ మీకు ఈ వీడియోలో దొరుకుతుంది. అండ్ మధ్యలో మధ్యలో మనకు ఎట్లా వెళ్ళాలి అట్లాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను, వింటూ ఉండండి. సో ఇప్పుడు మనకు ఫోటోలో కనిపిస్తుంది టాప్ వ్యూ. గోల్కొండ ఎండ్ పాయింట్కి వెళ్ళిన తర్వాత అది కనిపిస్తుంది. ఇదేమో ఫస్ట్ వ్యూ. మనం టికెట్ తీసుకొని ఎంటర్ అయిన ఫస్ట్ వ్యూలో మనకు కంప్లీట్ గోల్కొండ ఇలా కనిపిస్తుంది అనమాట. టికెట్ తీసుకొని మనం ఎంటర్ అయ్యాక మనం అక్కడ మనకు ఫోటో పాయింట్స్ ఉంటాయి. చాలామంది ఫొటోస్ దిగుతూ ఉంటారు. మీరు చూడొచ్చు ఎట్లా ఫొటోస్ దిగుతున్నారు అందరు ఇక్కడ అనేది. అండ్ గోల్కొండకి వెళ్ళాలంటే పెద్ద మనకు మంచి ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ ఉంది. మెహదీపట్నం నుండి గోల్కొండ డైరెక్ట్ బస్సెస్ ఉన్నాయి. పర్ పర్సన్ 20 రూపీస్ తీసుకొని గోల్కొండకి తీసుకెళ్తున్నారు వాళ్ళు. ఆ Golconda bus from Mehdipatnam every 30 మినిట్స్కి ఉంటుంది. అక్కడ ఉన్న బస్ వాళ్ళని ఎవరిని అడిగినా మనకి గోల్కొండ బస్ స్టాప్ ఏది అంటే చెప్తారు. ఒకవేళ మీరు ఆ గోల్కొండ స్పెషల్ బస్ రావట్లేదని మీరు అనుకుంటే, అంటే ఎక్కువసేపు వెయిట్ చేస్తుంటే 505 అనే నెంబర్ ఉన్న బస్సెస్ కూడా వెళ్తూ ఉంటాయి. వాళ్ళు ఈ 505 బస్ ఎక్కితే కనుక గోల్కొండకి ఒక కిలోమీటర్ దూరంలో దింపుతారు ఒక స్టాప్లో. అక్కడ నుండి మనము ఆటో కానీ బై వాక్ కానీ లేకపోతే ఈ గోల్కొండ స్పెషల్ బస్ వస్తే దాంట్లో 10 రూపీస్ ఇచ్చి వెళ్ళొచ్చు. సో ఈ వీడియోలో చూస్తున్నట్టుగా మనం నడుచుకుంటూ వెళ్ళే దారిలో మనకి ఒక్కో పాయింట్ నుండి ఒక్కో రకంగా కనిపిస్తూ ఉంటుంది మనకు కోట. మనకి మధ్యలో మధ్యలో కూర్చోవడానికి కూడా ఫెసిలిటీ ఉంటుంది. అంటే మనము వెళ్ళే మధ్యలో కూర్చుంటూ లేస్తూ వెళ్ళొచ్చు. మెట్లు చాలా పెద్దదిగా ఉండడం వల్ల నడుస్తుంటే చాలా ఆయాసం వస్తూ ఉంటుంది. మంచి ఎక్స్పీరియన్స్ కోసం కొన్ని టిప్స్ ఏంటంటే, వెదర్కి తగ్గ బట్టలు వేసుకొని వెళ్ళండి, క్లాత్స్ని వేర్ చేయండి. సమ్మర్ అయితే సమ్మర్ క్లాత్స్, వింటర్ అయితే వింటర్ క్లాత్స్. అండ్ మీకు ఫుడ్ కూడా మనం క్యారీ చేయొచ్చు, వాటర్ బాటిల్ క్యారీ చేయొచ్చు, ఎలాంటి రిస్ట్రిక్షన్స్ ఉండవు. సో ఖచ్చితంగా వాటర్ బాటిల్ అయితే క్యారీ చేయండి. ఎక్కువ వెయిట్ ఉన్న ఐటమ్స్ ఏవి క్యారీ చేయకండి. మనం పైకి ఎక్కుతూ ఉంటుంటే చాలా అలసట వస్తుంది, ఆ మెట్లు పెద్ద పెద్దగా ఉంటాయి. సో లైట్ వెయిట్గా ఉండండి, ఎలాంటి వెయిట్ లేకుండా జస్ట్ వాటర్ బాటిల్ క్యారీ చేసి మంచి క్లాత్స్ వేసుకొని వెళ్ళండి. అండ్ ఒకవేళ ఇప్పుడు వింటర్స్ కాబట్టి మార్నింగ్స్ 9 o'clock అలాగా, ఈవినింగ్స్ 5 o'clock అలాగా టాప్ పాయింట్ దగ్గర చూసుకోండి. ఎందుకంటే పైకి వెళ్ళాక చాలా కోల్డ్గా ఉంటుంది. సో చెవులు ముక్కులు అవి బాగా కవర్ చేసుకోండి. ఇది చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ, వీకెండ్ వన్ డేలో కంప్లీట్ అయ్యే నైస్ ఎక్స్పీరియన్స్ ట్రిప్. సో ఖచ్చితంగా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో ట్రై చేయండి. మనం ఈ ఏరియాలో చాలామంది ఫారినర్స్ని చూస్తాం. హైదరాబాద్కి విజిట్ చేస్తున్న ఫారినర్స్ అందరికీ హైదరాబాద్లో గుడ్ ప్లేస్ ఏంటంటే అది గోల్కొండని. వాళ్ళే వచ్చి మన ప్లేస్ గురించి తెలుసుకుని ఇవన్నీ చూస్తున్నారంటే మనం ఖచ్చితంగా చూడాలి. సో ఖచ్చితంగా ఈ ఎక్స్పీరియన్స్ని మిస్ కాకండి. ఇప్పుడు వీడియోలో కనిపిస్తుంది మన జోగులాంబ తల్లి టెంపుల్. సో మనం టాప్ పాయింట్కి రీచ్ అయ్యే దారిలో ఈ టెంపుల్ ఉంటుంది. ఈ టెంపుల్ నుండి మనకు 2 వేస్ కనిపిస్తాయి గోల్కొండ పైకి ఎక్కడానికి. వెళ్ళేటప్పుడు ఒక వే తీసుకోండి, అది లాంగ్ వే, లాంగ్ స్టెప్స్ ఉన్న వే. వచ్చేటప్పుడు సింపుల్ క్లీన్ సింపుల్ వే తీసుకోండి. వచ్చే దారిలోనే మనకి శ్రీ రామదాసుని బంధించిన జైలు కనిపిస్తుంది. సో ఇక్కడ మనము జోగులాంబ తల్లిని, పోచమ్మ తల్లిని చూడొచ్చు. గుడి పైన ఇద్దరు దేవతలు ఉంటారు. మనము టెంపుల్కి వెళ్ళినప్పుడు టెంపుల్ దగ్గర మంచి మంచి పాటలు వేస్తారు. అండ్ ఒకవేళ మనము నమాజ్ ప్రేయర్ జరిగే టైంలో వెళ్తే అప్పుడు కూడా మనకు ఆ ప్రేయర్ అన్ని దిక్కుల నుండి వినిపిస్తూ ఉంటుంది. చాలా మంచిగా అనిపిస్తుంది ఎక్స్పీరియన్స్. సో ఇది మనం అన్ని మెట్లు ఎక్కేసాక ఇక్కడ కనిపిస్తుంది మనకు లాస్ట్ పాయింట్. ఇక్కడ లాస్ట్ స్టెప్స్ ఉంటాయి. ఇక్కడ స్టెప్స్ ఎక్కితే ఇప్పుడు మనకు వీడియోలో కనిపిస్తున్న టాప్ పాయింట్ ఎక్కుదాం. అక్కడ నుండి మనకి ఓవరాల్ సిటీ మొత్తం కనిపిస్తుంది. సో ఇదన్నమాట పైన టాప్ పాయింట్ ఎక్కాక మనకు ఇలా కనిపిస్తుంది Golconda overall picture, city view. మనకు సచివాలయం కూడా కనిపిస్తూ ఉంటుంది. సో కనుచూపు మేరలో ఉన్న అన్ని ఏరియాస్ కనిపిస్తాయి. Beautiful sunset and sunrise point.
మంచి ట్రెక్కింగ్ ప్లేస్లా కూడా మీరు ఎవరైనా ట్రెక్ చేయాలనుకుంటే ఇది మంచి ఏరియా. అండ్ సోలో ట్రిప్స్కి కూడా వెళ్ళొచ్చు. మనకు అక్కడ ఎప్పుడు ప్రజలు ఉంటూనే ఉంటారు, స్టూడెంట్స్ ఉంటారు, ఎవరు మనం కేర్ చేయరు, సేఫ్గా ఉండే ప్లేస్. ఎవరైనా సోలోగా వెళ్ళి ట్రిప్ చేయాలి, ఎక్స్పీరియన్స్ చేయాలంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, దారిలో మనుషులు ఎంత చిన్న చిన్నగా కనిపిస్తున్నారు. టాప్ వ్యూ నుండి అంత చిన్న చిన్నగా కనిపిస్తారు. ఇక్కడ కనిపిస్తుంది మనకి ఎంట్రీ నుండి వచ్చే పైకి ఎక్కే ఏరియా అన్నమాట అది. మనకు మెట్ల మార్గంలోనే ఇంకా చిన్న చిన్న కన్స్ట్రక్షన్స్ కనిపిస్తూ ఉంటాయి, అవి కూడా ఎక్కి ఎంజాయ్ చేయొచ్చు. చాలామంది ఫ్రెండ్స్తో వచ్చి మంచిగా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ వాళ్ళని మనం చూడొచ్చు, డిఫరెంట్ కన్వర్జేషన్స్ మనం వినొచ్చు. అండ్ హిస్టారికల్ ఇంపార్టెన్స్ ఉన్న పెద్ద పెద్ద స్టోన్స్తో కట్టిన ఈ నిర్మాణాన్ని చూసినప్పుడు చాలా గ్రేట్ అనే ఫీలింగ్ వస్తుంది. మన హిస్టారియన్స్ వాళ్ళు ఎట్లా కట్టారు ఆ టైంలో అనేది. అండ్ మనకి గోల్కొండ బయట కాయిన్స్ అమ్ముతారు, కమ్మలు అమ్ముతారు, డిఫరెంట్ బేకరీస్ ఉంటాయి, చాలా షాపింగ్ స్టోర్స్ కూడా ఉంటాయి. ఖచ్చితంగా మీరు ఆ ప్లేస్కి వెళ్ళారు కాబట్టి ఏదో ఒక మెమరబుల్ ఐటమ్ తెచ్చుకోవడానికి ట్రై చేయండి. రీజనబుల్ రేట్స్, మార్కెట్ రేట్స్ ఉంటాయి అక్కడ కూడా, బార్గెన్ చేసుకోవచ్చు. సో మనం రిటర్న్ వచ్చే మార్గంలో మనకి శ్రీరామదాసుని బంధించిన జైలు కనిపిస్తుంది. సో ఇదే అన్నమాట. ఇక్కడ చూస్తే పైన నుండి వాళ్ళు ఫుడ్ అందించిన హోల్స్ ఉంటాయి కదా, ఆ హోల్స్ అండ్ ఆ లైటింగ్, శ్రీరామదాసు ఎలా ఉండేవాడు ఇక్కడ, అండ్ తను ఇక్కడ ఉన్నప్పుడు చెక్కిన విగ్రహాలు అవన్నీ కూడా మనం చూడొచ్చు. చాలా డివోషనల్గా అనిపించింది ఈ place. And complete Sriramadasu songs, cinema అంతా కళ్ళకు కట్టినట్టుగా ఆ ఎక్స్పీరియన్స్ అనేది ఒకసారి వచ్చింది. సినిమా చూసిన ప్రతి ఒక్కరికి ఈ ప్లేస్ విజిట్ చేసినప్పుడు చాలా గ్రేట్గా అనిపిస్తుంది, చాలా మంచి ఎక్స్పీరియన్స్. ఇక్కడ మనం శ్రీరామదాసు, శ్రీరాముడిది, లక్ష్మణుడి, సీతారామచంద్రుడిది, ఆంజనేయ స్వామిది, రాముడి డిఫరెంట్ అవతారాల విగ్రహాలు మనం ఇక్కడ చూడొచ్చు. చాలా మంచి ఎక్స్పీరియన్స్, చాలా డివోషనల్ గ్రేట్ ఎక్స్పీరియన్స్. చాలా అదృష్టం చేసుకున్నట్టు అనిపించింది శ్రీరామదాసు గారిని బంధించిన ఆ ప్రదేశాన్ని చూసినప్పుడు. అక్కడికి రామచంద్రులు వచ్చి మన శ్రీరామదాసు గారిని విడిపించారు కదా మన శ్రీరామదాసు సినిమా పరంగా.
ఖచ్చితంగా మంచి అండ్ మనం వెళ్ళేటప్పుడు చాలా హెక్టిక్గా ఉంటుంది దారి, మెట్లు కూడా చాలా పొడవు పొడవుగా ఉంటాయి. సో చాలా అలసట అవన్నీ వస్తూ ఉంటాయి. వాటర్ బాటిల్ ఖచ్చితంగా క్యారీ చేయండి, కంఫర్టబుల్ క్లాత్స్ వేసుకోండి. ఇప్పుడు మనకు వింటర్ సీజన్ కాబట్టి early mornings and evening 5 o'clockకి పైకి రీచ్ అయ్యేటట్టుగా ప్లాన్ చేసుకోకండి, ఎందుకంటే పైకి వెళ్ళినప్పుడు అక్కడ చాలా కోల్డ్ ఉంటుంది. సో చెవులు, ముక్కు అవన్నీ మంచిగా కవర్ చేసుకోండి. మంచి బ్యూటిఫుల్ పాయింట్, చాలామంది స్టూడెంట్స్ ఉంటారు. సోలోగా వెళ్ళాలన్నా కూడా చాలా సేఫ్ ప్లేస్, మన చుట్టూ మెంబర్స్ ఉంటారు, ఎవరో ఒకరు ఉంటారు. అండ్ మనకు బయట గోల్కొండ బయటకి వచ్చేటప్పుడు అరౌండ్ 6 5 5 5 to 6 6 6 ఓ క్లాక్కి క్లోజ్ చేస్తూ ఉంటారు. సో ఆ టైంకి అందరూ కిందికి వచ్చేస్తారు. కిందికి వచ్చేయండి. డైరెక్ట్ మన ముందు నుండే బస్సెస్ వెళ్తూ ఉంటాయి మెహదీపట్నంకి. అదెక్కి 20 రూపీస్లో మనం మెహదీపట్నంకి రీచ్ అయిపోవచ్చు. Thank you for watching friends. మీకు వీడియో ఎలా అనిపించింది, ఎలా ఇంకేమైనా చెప్పుంటే బాగుండేది అనిపించింది అన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి వాళ్ళతో కలిసి ప్లాన్ చేసుకోండి. ఒకవేళ మీరు ఒంటరిగా వెళ్ళాలనుకున్నా ఇది మంచి సేఫ్ అయిన ప్లేస్. సో ప్లాన్ it, అలాగే ప్లాన్ చేసుకోండి. Please like, share and subscribe for more such videos. మీకు యూస్ఫుల్ అయ్యే కంటెంట్ తీయడానికి ట్రై చేస్తాము. Please share your experience in comments.